హలో అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆహ్, నన్ను వానక్కని చూడంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా! మేమిద్దరం ఎక్కడికో బయటికెళ్తున్నామని చెప్పేసి. అవునండి. మేమిద్దరం అయితే ఈరోజు ఆహ్, బేగం బజార్ వెళ్తున్నామండి. ఆహ్, కలర్స్ తీసుకొద్దాం, న్యూ ఇయర్ వస్తుంది, సంక్రాంతి వస్తుంది కదా! కలర్స్ అక్కడ అక్కడ తక్కువలో పడతాయని వానక్క మొన్న చెప్పింది. సరే అక్క వెళ్దామని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఫస్ట్ అయితే ఇక్కడ కట్టమైసమ్మ దగ్గరకు వచ్చామండి. కట్టమైసమ్మ దగ్గరకు వచ్చి అమ్మవారి దగ్గరికి వచ్చి నమస్కారం చేసుకున్నాము. ఎక్కడికన్నా బయటికి వెళ్ళేటప్పుడు కంపల్సరీ కట్టమైసమ్మ దగ్గరకు వచ్చి నమస్కారం చేసుకొని బయటికి వెళ్తామండి. మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇంకా బస్ ఎక్కేసాము. బస్ ఎక్కేసి వెళ్తున్నాము. బేగం బజార్లో కలర్స్ చాలా బాగుంటాయి అనుకొని ఇద్దరం అనుకొని బయలుదేరామన్నమాట. అయితే ఫస్ట్ మనము కలర్స్ వెయిట్ ఎక్కువ ఉంటాయి కదా, ఫస్టే కలర్స్ తీసుకొని అట్లుంచి అటే చార్మినార్ కూడా వెళ్దామని నేను అన్నాను. ఎందుకంటే నేను ఎప్పుడు చార్మినార్ చూడలేదండి. నేను చార్మినార్ చూస్తాను అక్క, నాకు చార్మినార్ చూడాలనిపిస్తుంది అంటే సరే వెళ్దాం పక్కనే ఉంటుందని చెప్పేసి తీసుకెళ్ళింది. ఫస్ట్ అయితే చార్మినార్కి వచ్చేసామన్నమాట.
बाकी का तो तू डाल रहा ना, सौ रुपये मेरे पास से ले लो। वापिस उल्टा सौ रुपये मेरे को डालना पड़ जाएगा।
ఇంకా చార్మినార్లో అయితే ఫస్ట్ అయితే చార్మినార్కి వచ్చాము. ఇంకా చార్మినార్కి వచ్చిన తర్వాత ఇంకంతా బయట వ్యూ అయితే ఇలా ఉంది. చాలా క్రౌడ్గా ఉందండి. జనాలు కూడా బాగా వస్తున్నారు. ఇంకా అప్పుడప్పుడే వస్తున్నారనమాట. మేము వెళ్ళింది అరౌండ్ ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్ అయింది అనుకుంటా. ఇక్కడ ఇంటి నుంచి లెవెన్ లెవెన్కి బయలుదేరాము. అక్కడికి వెళ్ళే వరకల్లా ట్వెల్వ్ అయింది. ఇంకా వెళ్ళిన తర్వాత అయితే వ్యూ ఇలా ఉందన్నమాట. మొత్తం అక్కడ ఇయర్ రింగ్స్ ఇలాగా బయట పెట్టి ఇంకా యాజ్ యూజువల్గా మనకి ఇవన్నీ అమ్ముతారు కదండి. ఇంక ఇలా అన్నీ చూస్తూ ఉన్నామన్నమాట. నాకు ఇయర్ రింగ్స్ ఇవన్నీ బాగా నచ్చుతూ ఉన్నాయి, చూస్తూ ఉన్నాను. కానీ ఏం షాపింగ్ చేయలేదు. ఇక్కడ పక్కన శివాలయం కూడా ఉందండి. శివ మందిర్ అని రాసుందనమాట. నాకు మంచిగా ఆశ్చర్యంగా అనిపించింది పక్క పక్కనే ఇలా ఉండడము. శివాలయం కూడా ఉంది, మంచిగా అనిపించింది. ఇంకా చార్మినార్ అయితే ఈ విధంగా ఉంది. ఇంకా నైట్ టైం అయితే చాలా బాగుంటుందంట. కానీ అంత నైట్ లేట్ నైట్ వరకు మనం ఉండలేం కదా, మనకి ఇంట్లో పిల్లలు ఉన్నారు, ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ఇంకా త్వర త్వరగా అయితే వచ్చేసాము. ఆఫ్టర్నూన్ అట్లా చూసుకొని కంప్లీట్ చేసుకొని ఇంకా చుట్టుపక్కల అంతా చూసుకొని వచ్చాము. షాపింగ్ అయితే ఏం చేయలేదండి, ఎందుకంటే మేము వచ్చింది కలర్స్ కాబట్టి. ఇక్కడ చూసుకొని బేగం బజార్ వెళ్ళి కలర్స్ తీసుకొని ఇంటికి వెళ్దాం అనుకొని వచ్చామన్నమాట. ఎందుకంటే బేగం బజార్ వెళ్ళి మళ్ళీ ఆ కలర్స్ తీసుకొని ఇటు వచ్చి ఇక్కడ తిరగడానికి కలర్స్ చాలా వెయిట్ ఉంటాయి కదా, మనకి కొంచెం ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ఫస్ట్ చార్మినార్ అయితే చూస్తూ ఉన్నాము. అంతా చూస్తూ ఉన్నాను. నేనైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఇక్కడ పైన ఇంకా చార్మినార్కి టికెట్ తీసుకొని ఇంకా పైకి వెళ్ళి ఎక్కుతున్నాము. పైన మెట్లు ఎక్కుతున్నాము. మెట్లు ఎలా ఉన్నాయని చూడండి, ఇలా ఉన్నాయన్నమాట. మెట్లు చాలా హైట్ ఎక్కువ ఉన్నాయండి, హైట్ చాలా ఎక్కువ ఉన్నాయి.
కొంచెం కాళ్ళ నొప్పులు, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు అలాంటి వాళ్ళు ఎక్కడానికి కొంచెం ఇబ్బంది పడతారనమాట. కానీ మేము ఎక్కేసాంలేండి. కాకపోతే సైడ్కి ఇలా పట్టుకోవడానికి కూడా ఏం లేదు. ఒకటే సైడ్ ఇట్లా వాల్ని పట్టుకొని, గోడను పట్టుకొని జాగ్రత్తగా కేర్ఫుల్గా ఎక్కాల్సి ఉంటుంది. కొంచెం మెట్లు ఎక్కే దగ్గర, దిగే దగ్గర కేర్ఫుల్గా ఉండాలి. ఇంకా ట్వంటీ ట్వంటీ ఫైవ్ రూపీస్ అనుకుంటా టికెట్, ఇద్దరికి కలిపి ఫిఫ్టీ రూపీస్ అయింది. ట్వంటీ ఫైవ్ రూపీస్ టికెట్ పెట్టేసుకొని ఇంకా పైకి వెళ్ళి పైకి అయితే వెళ్ళిపోయామన్నమాట. మెట్లు ఎక్కేసాం. మెట్లు ఎక్కేసిన తర్వాత ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే వ్యూ, కింద నుంచి కిందికి ఇలా చూస్తుంటే అన్ని షాప్సే అండి, అన్ని షాపింగ్ స్టాల్స్ ఉన్నాయన్నమాట. ఆ పైనుంచి ఇలా చూస్తుంటే జనాలు అందరూ చీమల్లాగా చిన్న చిన్నగా కనిపిస్తూ ఉన్నారు. ఇంత హైట్ నుంచి అయితే నేను ఫస్ట్ టైం ఎప్పుడు చూడలేదు ఇలాగా. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఇంకా మంచిగా అనిపించింది. ఇంకా లోపలంతా ఆర్చీలు ఇలా ఒకటే మోడల్లో ఈ విధంగా ఉన్నాయన్నమాట. చాలా చక్కగా కన్స్ట్రక్ట్ చేశారు. చార్మినార్ కన్స్ట్రక్ట్ చేసి fifteen hundred and ninety one ఇయర్లో కన్స్ట్రక్ట్ చేశారంట అండి. యాక్చువల్గా ఇప్పుడు ఇప్పటికీ మన twenty five two thousand twenty ఫైవ్కి Charminar age four hundred and thirty four years అంట అండి. Four hundred and thirty four years అంటే మామూలు మ్యాటర్ కాదు. పదిహేను వందల తొంభై ఒకటవ సంవత్సరంలో మొహమ్మద్ కులీ కుతుబ్ షా అనేది అనేవారు మొహమ్మద్ కులీ కుతుబ్ షా ఈ చార్మినార్ని కన్స్ట్రక్ట్ చేయించారు, కట్టించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంచుమించు నాలుగు వందల ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి ఇంత స్ట్రాంగ్గా ఉందంటే అంత మామూలు విషయం అయితే కాదండి. చాలా గ్రేట్ అనమాట. అప్పట్లోనే నాలుగు వందల ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం ఇంత టెక్నాలజీ ఉందంటే మామూలు విషయం కాదండి, చాలా గొప్ప విషయము. ఈ ఇలాగ కట్టడం అనేది మామూలు విషయం అయితే కాదు. నాకైతే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ప్రతీది కూడా నేను తిరిగి చూస్తూ ఉన్నాను. కాకపోతే నిన్న మొన్న మన తెలంగాణ గవర్నమెంట్ అంతా రెనోవేషన్ చేయించినట్లుంది. బాగానే కొంచెం అక్కడక్కడ ఏమన్నా చిన్న చిన్న ఇంకా పొరపాట్లు అవి ఉంటే సెట్ చేసినట్టున్నారు. ఇప్పుడైతే కంప్లీట్గా మంచిగా ఉంది, రెనోవేట్ చేశారు, బాగుంది. ఎక్కడ కూడా మనకి ఇబ్బంది కలగకుండా సేఫ్టీ ప్రికాషన్స్ అన్నీ తీసుకుంటూ ఉన్నారు. పైన కూడా సిబ్బంది ఉన్నారనమాట. వచ్చేటోళ్ళకి పోయేటోళ్ళకి ఇబ్బంది కలగకుండా కాస్ మనకి హెల్ప్ చేయడం, చెప్పడము, ఏమైనా అన్నీ షేర్ చేస్తూ ఉన్నారు, చెప్తూ ఉన్నారు, జాగ్రత్తలు చెప్తూ ఉన్నారు. కింద పోలీసులు బందోబస్తు కానివ్వండి, వచ్చేటోళ్ళని పోయేటోళ్ళని అబ్జర్వ్ చేసుకుంటూ చాలా కేర్ఫుల్గా అయితే ఉందండి. సరౌండింగ్స్లో కూడా ఎక్కడెక్కడి నుంచో చూడడానికి వస్తున్నారు. కానీ నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఎంట్రన్స్ గేట్ కూడా బాగుంది. ఫస్ట్ ఈ ఎంట్రన్స్ గేట్ అనమాట ఇప్పుడు నేను చూపించేది. ఆల్మోస్ట్ చార్మినార్కి ఇంతకుముందు వచ్చిన వాళ్ళకైతే అందరికి తెలిసే ఉంటుంది. ఇలా ఎంట్రన్స్ గేట్ ఉంది. ఈ గేట్ దాటుకున్న తర్వాత మనం ఇలాగ చార్మినార్కి అయితే ఎంటర్ అవుతాం. చార్మినార్ అంటే యాక్చువల్గా నాలుగు స్తంభాలు అన్నట్లు మీనింగ్ వస్తుంది అని అంటూ ఉంటారనమాట. ఎప్పుడో బుక్స్లో చదువుకున్నానులేండి చిన్నప్పుడు. ఈ విధంగా అయితే ఆర్చ్లు ఉంది. ఆర్చ్ లాగా అన్నీ ఒకటే షేప్లో ఉన్నాయి ఆర్చెస్, ఇలా లైన్గా. జనాలు అయితే ఫోటోలు దిగడం, వీడియోస్ తీసుకోవడం ఇలాగా చేస్తూ ఉంటారు. మేము కూడా కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాం. నేనైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎప్పటి నుంచో నా డ్రీమ్ అనమాట, రావాలి చూడాలి చార్మినార్ అని చెప్పేసి. నా డ్రీమ్ అనేది ఫుల్ఫిల్ అయినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఆ రోజైతే.
చిన్నప్పుడు మమ్మీ డ్యాడీని, మా డ్యాడీని, మా మమ్మీని ఎన్నో సార్లు అడిగానండి తీసుకెళ్ళమని. కానీ ఇంకా వాళ్ళకి కుదరలేదు, తీసుకెళ్ళలేదు. సిట్యుయేషన్స్ సపోర్ట్ చేయక. కనీసం మ్యారేజ్ అయిన తర్వాత అయినా మా హస్బెండ్ తీసుకెళ్తారేమోనని ఎన్నో సార్లు అడిగాను ఆయనని కూడా. ఆయన కూడా అంత ఇంట్రెస్ట్ చూయించలేదు, తీసుకెళ్ళలేదనమాట. ఇంకా సరేలే ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి నేను ఎవరిని ఏం అడగలేదు. ఫోర్స్ చేసేదాన్ని కాదు. నాకు వీలున్నప్పుడే వెళ్దామని. ఇంక ఈ తర్వాత ఎప్పుడు వెళ్దామన్నా కుదరట్లేదు. ఇంకా వానక్కకైతే ఇంచుమించు అంతా సిటీ తెలిసే ఉంటుంది కాబట్టి ఇంకా వానక్క నేను ఇద్దరం, ఒక్కదానైతే వెళ్ళలేను. ఇంకా వానక్క నేను ఇద్దరం అయితే వెళ్ళామన్నమాట. చూసొచ్చాను.
వన్ సిక్స్టీ అంట.
జీన్స్ల మీద బాగుంటుంది.
అవును.
ఎక్కువలు పెద్దగా అవుతాయో ఇంత సైజ్ అయితే మన పిల్లలకు మంచిగా సరిపోతుంది.
ఆ.
ఎంత ఇస్తున్నాయి? వన్ ఫిఫ్టీ అంట. బాగుంది చిన్న సింపుల్. డ్రెస్ల మీదకి యాభై రూపాయలు అయితే బాగుంది.
ఎంతట?
ఇవి ఇచ్చే రేట్ చెప్పండి. ఫిక్స్డా?
ఇవి బాగున్నాయి.
ఇట్రా పిల్లలకు గాజులు ఇటు చూడు.
ఏంటి?
ఫిఫ్టీనా? తీసుకుందాం మనకు ఒకటి ఇట్లా తీసుకురా. ఫిఫ్టీ రూపీస్ అట.
బాగున్నాయి, బాగున్నాయి.
సిల్వర్ కలర్ డ్రెస్సులు దొడ్డివే తీసుకోవాలి. ఇంకా మనం వెళ్ళాక ఆడ చూసినా చూసినావా
ఏడా?
ఫస్ట్ ఆడ ఎంట్రీ కాగానే
అవును, ఆడ బాగున్నాయి. బుజ్జి బుజ్జి పిల్లలకి షూస్.
సట్ మొత్తం అయితే
Madam madam six fifty.
Sixty అంటే అరవై రూపాయలు.
సిక్స్టీయా? ఏవైనా అంతేనా? Sixty rupees.
ఆడ వెళ్ళాక మనం యాభై రూపాయలకు చూసినాం కదా. సిల్వర్ ఎప్పుడైనా ఫ్యాషనే.
झालं का? अरे राहू दे ना, बाईले काय लागते ना.
దండలు
झालं का?
ఇంకా అక్కడ అంతా చూసుకొని ఆటో ఎక్కేసి మళ్ళీ బేగం బజార్ వెళ్ళామన్నమాట.
ఒక్క కలర్ తీసుకో అమ్మా, ఇరవై రూపాయల ప్యాకెట్.
అట్లయితే
అట్లా కాదు, ఇది ప్యాక్ చేసి ఇక్కడ పెడుతుంది.
కేజీ ఇరవై రూపాయలా?
వేస్తుండు, గ్రాములు వేస్తుండు అంతే.
సిల్వర్ దాన్ని అడిగినప్పుడు
ఎడా త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అంట. Three thousand.
పెరుగు
హలో అండి, ఈరోజు బేగం బజార్ వెళ్ళాను. ఇంకా అటు నుంచి అంటే చార్మినార్ కూడా వెళ్ళాను అనమాట. ఇంకా అంతా వీడియోలో చూసే ఉంటారు ఇప్పుడు దాకా. అయితే నేను ఏం షాపింగ్ చేశాను ఏంటి అనేది ఇప్పుడు చూపిస్తున్నాను. ఇంటికి వచ్చిన తర్వాత పెద్దగా అయితే ఏం షాపింగ్ చేయలేదండి. ఇంకా న్యూ ఇయర్ మనకి సంక్రాంతి ఇట్లా వస్తుంది కాబట్టి కలర్స్ ఇంపార్టెంట్ కాబట్టి కలర్స్ తీసుకున్నాను. కలర్స్ కూడా ఒక టెన్ కలర్స్ అలా తీసుకొచ్చాను అనమాట.
Three three six ten colours తీసుకొచ్చాను. ఒక్కొక్క ప్యాకెట్ వచ్చి వన్ కేజీ ఉంటుంది. వన్ కేజీ వచ్చేసి ట్వంటీ రూపీస్ పడింది అనమాట. ఇంక ఇవే టెన్ ప్యాకెట్స్ తెచ్చాను కాబట్టి టెన్ కేజీస్ అయినాయి. ఇంక ఇంతకంటే మనం వేరే షాపింగ్ చేస్తే ఇంకా అది ఇది మొత్తం వెయిట్ ఎక్కువైపోతుంది అని చెప్పేసి ఓన్లీ కలర్స్ ఎక్కి వెళ్ళాము, కలర్సే షాపింగ్ చేసుకొని వచ్చామన్నమాట. ట్వంటీ రూపీస్ కేజీ పడింది. టెన్ కలర్స్ తీసుకున్నాను. ఇవే టెన్ కేజెస్ ఉన్నాయి. ఇంకా కలర్ ఇందులో ఫిల్ చేసి ఒక బాటిల్ లాంటిది ఉంది, ఇలా ఫిల్ చేసి కొంచెం జాలిలాగా ఉందన్నమాట మూత. ఇలా ఫిల్ చేసి ఇట్లా ముగ్గులో వేస్తే మంచిగా స్ప్రెడ్ అవుతుంది అన్నారు. ఇది ఒక ట్వంటీ రూపీస్ పెట్టి ఈ బాటిల్ తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ నేను జాజు యూజ్ చేస్తాను కదండి, మీకు ఇంతకుముందు నా పాత వీడియోలు చూస్తే తెలిసి ఉంటుంది. ఇంటి ముంగల అలికి ముగ్గు వేస్తుంటాను అప్పుడప్పుడు పండగల టైంలో. ఇంకా ఈ ప్యాకెట్ వచ్చేసి థర్టీ రూపీస్ పడింది అనమాట. ఇంకా నాకు అక్కడ ఎక్కడైతే లోకల్లో టెన్ రూపీస్ చిన్న చిన్నగా వస్తున్నాయి, థర్టీ రూపీస్ బాగుందని చెప్పేసి ఇది ఒక పెద్ద ప్యాకెట్ తీసుకున్నాను. నెక్స్ట్ చపాతీల పీట, చపాతీలు చేసే పీట పాతది స్పాయిల్ అయిపోయింది. ఇంకా అందుకని చెప్పి కొంచెం మందంగా బాగుందని పెద్ద సైజ్ తీసుకున్నాను. ఇది వచ్చేసి నాకు టూ హండ్రెడ్ అలా పడింది. ఇంకా అంతేనండి, కొంచెం వెయిట్ ఉన్నవే తీసుకొచ్చాను కాబట్టి ఇవి తీసుకురావడానికే కొంచెం బాగానే ఇబ్బంది అనిపించింది. బస్సులో జనాలు అయితే ఫుల్గా ఉన్నారనమాట. మార్నింగ్ వెళ్ళేటప్పుడు అంత లేరు కానీ ఈవినింగ్ వచ్చేటప్పుడు అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంది. ఇంతే షాపింగ్ చేశాను.
యాక్చువల్‌గా ముక్కోటి ఏకాదశి ముందు రోజు వెళ్ళామన్నమాట చార్మినార్‌కి. ఈ విధంగా అయితే మంచి క్వాలిటీ టైమ్‌ని ఆహ్, స్పెండ్ చేసి ఇంటికి రిటర్న్ అయ్యామండి. ముక్కోటి ఏకాదశికి సంబంధించిన వీడియోస్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ కమింగ్ వీడియోస్‌లో షేర్ చేస్తాను. నా ఛానల్‌ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను మరి. Bye bye.